హలో అండి వెల్కమ్ టు మై ఛానల్ అసలు దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటారు నరకాసురుడు ఎవరు విష్ణువు తన కొడుకునే ఎందుకు చంపుకున్నాడో మీకు తెలుసా అసలు శ్రీకృష్ణుడు పదహారు వేల మందిని ఎందుకు పెళ్లి చేసుకుంటాడో మీకు తెలుసా శ్రీకృష్ణుడు సత్యభామ గర్వాన్ని ఎలా తొలగించాడో మీకు తెలుసా పూర్వం నిరనాక్ష అనే రాక్షసులు ఉండేవాడు అతను రాక్షసులకు రాజులా ఉండేవాడు తన గర్వం ఎక్కువైపోయి భూలోకాన్ని భూదేవిని తీసుకెళ్లి పాలసముద్రంలో దాచేస్తాడు దీనితో భూదేవి ఈ రాక్షసుడి నుండి నన్ను కాపాడండి అని ఆ మహావిష్ణువుని ప్రార్థిస్తుంది ఈ విషయం తెలుసుకున్న విష్ణువు వరాహస్వామి అవతారంలోకి మారి పాలసముద్రంలో దూకి హిరణ్యకక్షుడితో ఏకదాటిగా వెయ్యి సంవత్సరాలు కఠోరమైన యుద్ధం చేసి హతమారుస్తాడు ఆ పాల సముద్రంలోకి దూకి భూదేవిని కనిపెట్టి భూలోకాన్ని తన దంతాల మీద పెట్టుకొని ముందు భూమి ఎక్కడ ఏ స్థానంలో ఉందో అక్కడే పెట్టేస్తాడు తరువాత వరాహ అవతారం నుండి మళ్ళీ విష్ణువులా మారిపోతాడు విష్ణువు భూదేవి ఇద్దరూ ప్రేమలో పడి ఒక సమయంలో శృంగారంలో మునిగిపోతారు కొన్ని నెలల తర్వాత భూదేవికి ఒక బిడ్డ జన్మిస్తాడు ఆ బిడ్డ మరెవరో కాదు నరకాసురుడు ఇద్దరి దేవుళ్ళకి ఇంకో మహోన్నతమైన దేవుడు జన్మించాలి కదా మరి ఎందుకు ఒక క్రూరమైన రాక్షసుడు జన్మించాడు అనే ప్రశ్న మీ మనసులోకి వచ్చిందా ఈ కథ వింటే మీకు అనిపిస్తుందా ఇలా ఎందుకు జరిగింది అంటే విష్ణువు భూదేవి ఇద్దరూ నిశితకాల సంధ్యా సమయంలో శృంగారం చేసుకుంటారు అది చాలా చెడ్డ సమయం అందుకే వీళ్లకు రాక్షసుడు జన్మించాడు భూదేవి కూడా నా కడుపులో ఒక రాక్షసుడు ఎందుకు జన్మించాడు అని చాలా బాధపడుతుంది కానీ ఎంత రాక్షసుడైనా కూడా తన కొడికే కదా అని అమ్మ ప్రేమ ఎక్కడికి వెళ్తుంది అమ్మ ప్రేమ చాలా గొప్పది ఇదే ప్రేమతో విష్ణువు దగ్గరికి వెళ్ళి స్వామి నేను మిమ్మల్ని ఎప్పుడూ ఏమీ అడగలేదు నాకు ఇప్పుడు మీరు ఒక మాట ఇవ్వాలి అని అడుగుతుంది అప్పుడు ఆ మహావిష్ణువు అడుగుదేవి అని అంటారు అప్పుడు భూదేవి మీరు ప్రతి ఒక్క రాక్షసు హతమారుస్తారు కదా మన కొడుకుని మాత్రం మీరు ఎప్పటికీ చంపకూడదు అనే వరం కోరుకుంటుంది దాంతో ఆ మహావిష్ణువు ఆ భూదేవి తల్లి ప్రేమను అర్థం చేసుకొని మాట ఇస్తున్నా భూదేవి నేను మన కొడుకుని ఏ రూపంలోనూ చంపను నీ కొడుకు మరణం కేవలం నీ చేతుల్లోనే ఉంటుంది అని అంటాడు అది విని భూదేవి సంతోషించి నా బిడ్డను నేను ఎందుకు చంపుకుంటాను అని అనుకుంటుంది భూదేవి నరకాసురుణ్ణి తన తండ్రి అయిన జనక మహారాజుకి ఇచ్చి పెంచమని చెబుతుంది జనక మహారాజు నరకాసురుని ఎంతో ప్రేమగా మంచి బుద్ధులతో పెంచుతాడు పెరిగి పెద్దై ఎంతో మంచివాడు మరియు బలవంతుడిగా మారుతాడు నరకాసురుడు దేవీమాతని ఎంతో ప్రేమగా ఒక అమ్మలా పూజించేవాడు అలాగే ప్రజ్ఞోదిశ రాజ్యాన్ని మరియు ప్రజలని ఎంతో బాగా పాలించేవాడు అలా ఎన్నో సంవత్సరాలు యుగాలు న్యాయపాలనతో రాజ్యం పాలించేవాడు ఇక ద్వాపర యుగం మొదలైంది నరకాసురుడు తన పక్క రాజ్యమైన సునితపురం రాజు బాణాసురునితో స్నేహం ఏర్పడింది ఈ బాణాసురుడు అస్సలు మంచివాడు కాదు ఇతనికి స్త్రీలు అంటే చాలా చులకన స్త్రీలు కేవలం పడక గదిలో అనుభవించడానికి మాత్రమే అంకితమని భావించేవాడు కేవలం ఒక ఆడది అయిన దేవీమాతను నరకాసురుడు ఒక తల్లిలా భావించి పూజలు చేయడం బాణాసురుడికి అస్సలు నచ్చలేదు ఆడవాళ్లకు మర్యాద ఇవ్వకూడదు వీళ్ళని ఇలాగే మన కాళ్ళ కింద అణిచివేస్తూ ఉండాలి అని నీ శక్తి ముందు ఏ ఆడది నిలవదు అని నరకాసురుడు బుద్ధి మొత్తం మార్చేస్తాడు అలా కొన్ని నెలలకే నరకాసురుడు అమ్మవారికి పూజలు చేయడం ఆపేసి కనబడిన ప్రతి ఒక్క అమ్మాయిని బలత్కరిస్తూ ఉంటాడు ప్రతి ఒక్క రాజ్యం మీద యుద్ధం చేసి ఆ రాజ్యంలో ఉన్న మహారాణులను రాజకుమార్తెలను అమ్మాయిలను తన రాజ్యానికి ఎత్తుకుని వచ్చి ప్రతిరోజు ఒక్కొక్కరిని చిత్రహింస పెట్టి వాళ్ళని ఇష్టం లేకున్నా బలవంతంగా శృంగారం చేసేవాడు అలాగే ఒకరోజు తనకు పెరిగిన అహంకారంతో ఇంద్రలోకానికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఓడించి అక్కడ ఉన్న తల్లులను ఘోరంగా అవమానిస్తాడు దీంతో దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి నరకాసురుడు చేస్తున్న ఘోరాలు చెప్తారు ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు భూమి మీద జన్మిస్తాడు శ్రీకృష్ణుడికి తాను విష్ణు అనే ముందే తెలుసు కాబట్టి నరకాసుర్ని తాను చంపలేడు అని కూడా తెలిసి ఉంటుంది ద్వాపర యుగంలో భూదేవి సత్యభామ అవతారంలో జన్మిస్తుంది కానీ ఆమెకు గత జన్మ గురించి ఏమీ తెలియదు సమంతకమణిని జాంబవంతుడి దగ్గర నుండి తెచ్చి సత్రాజిత్ ఇచ్చాక సత్రాజిత్తు తన అయిన సత్యభామను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేస్తాడు ఎప్పుడైతే నరకాసురుడు పదహారు వేల మంది అమ్మాయిలను బంధించి బలాత్కరిస్తున్నాడని తెలియగానే శ్రీకృష్ణుడు సత్యభామకు ఈ విషయం చెబుతాడు సత్యభామకు ఇది వినగానే కోపం మరింత ఎక్కువైపోయింది పదకన్నయ్య ఈ నరకాసుర్ణి హతమారుద్దామని గరుడపక్షి మీద బయలుదేరుతారు నరకాసురుడి రాజ్యానికి వెళ్ళి సత్యభామ గట్టిగట్టిగా రాడా నరకాసురుడా రా ఆడవాళ్ళని బంధించి వాళ్ళకి ఇష్టం లేకున్నా బలత్కరిస్తున్నావు నువ్వు మనిషివి కాదురా ఈరోజు నీ చావు నా కన్నయ్య చేతిలో రాసిపెట్టింది బయటకు రారా అని గట్టి గట్టిగా పిలుస్తుంది అప్పుడు కూడా నరకాసురుడు ఆడవాళ్ళ జుట్టు పట్టుకొని నవ్వుతూ క్రూరంగా ఈడ్చుకుంటూ వస్తాడు అది చూసి సత్యభామకు మరింత కోపం పెరిగిపోతుంది శాంతించు సత్యభామ అని చెప్పి శ్రీకృష్ణుడు నరకాసురుడితో ఘోరమైన యుద్ధం చేస్తాడు ఎంత గాయం చేసినా శ్రీకృష్ణుడు నరకాసురుడి ఒంటి మీదొక్క గీత కూడా వేయలేకపోతాడు అప్పుడు నరకాసురుడు ఒక ఆడపిల్లను అడ్డం పెట్టుకుని తన ఆయుధాన్ని శ్రీకృష్ణుడిపై వేసి శ్రీకృష్ణుణ్ణి మూర్చపోయేలా చేస్తాడు ఇదంతా చూసి నా భర్తని మోసం చేసి మూర్చపోయేలా చేస్తావా అని గరుడ వాహనం నుండి దిగి శ్రీకృష్ణుడి బాణం మరియు విల్లు తీసుకుని నరకాసురుడిపై వెంట వెంటనే కొన్ని వందల వేల బాణాలు వేసి సత్యభామ హతమారుస్తుంది అలా కన్న కొడుకు తప్పుడు మార్గంలో వెళ్ళాడు అని అమ్మ చంపుకుంటుంది సత్యభామ శ్రీకృష్ణుని స్పృహ నుండి లేపుతుంది శ్రీకృష్ణుడు లేచి చెరసాలలో ఉన్న పదహారు వేల మంది మహిళలను విడిపించాలి అని వెళ్తాడు వారందరూ మేము ఇక చనిపోయాము మమ్మల్ని ఈ సమాజం వేసేల్లాగా చూస్తుంది అని అనగా శ్రీకృష్ణుడు ఆ పదహారు వేల మంది మహిళలను వివాహం చేసుకుంటాడు ఇలా నరకాసురుణ్ణి సత్యభామ చంపిన ఈ చతుర్దశి రోజునే నరక చతుర్దశి అని ఇప్పటికీ పిలుస్తున్నాం ఇదే రోజు రాముడు సీతాదేవి లక్ష్మణుడు పద్నాలుగు ఏళ్ళు వనవాసం నుండి అయోధ్యకు వస్తారు వాళ్ళు వచ్చినందుకు అయోధ్య ప్రజలు అందరూ పటాకులు పేలుస్తూ అంకరంగ వైభవంగా ఆహ్వానం పలుకుతారు అలాగే విష్ణుమూర్తి అవతారమైన వామనుడు బలి చక్రవర్తిని ఇదే రోజున ఓడించాడు అలాగే కాళికాదేవి రథబీజుడిని ఇదే రోజు హతమారుస్తుంది అని చెప్పుకుంటారు ఇలా మన దేవుళ్ళు ఇంతమంది రాక్షసులను ఒకే రోజు హతమార్చారు కాబట్టి చెడు మీద మంచి గెలిచింది అని ఆ రోజు పటాకులు పేలుస్తూ ఒక పెద్ద పండగలా జరుపుకుంటున్నాం ఆ పండుగ పేరే దీపావళి ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనం దీపావళి ఎందుకు జరుపుకుంటున్నామో అర్థమైంది కదా అందరికీ దీపావళి శుభాకాంక్షలు శ్రీకృష్ణుడు సత్యభామ గర్వాన్ని ఎలా తొలగించాడో మీకు తెలుసా కృష్ణుడి ఎనిమిది మంది భార్యలలో రెండవ భార్య పేరు సత్యభామ కృష్ణుడి భార్యలందరిలోనూ ఆమెను అత్యంత అందగత్తెనని అనుకునేది ఆ సత్యభామ సత్యభామకు కృష్ణుడు మొదటి భార్య అయిన రుక్మిణీదేవి అంటే కొంచెం అసూయ సత్యభామ తండ్రి అప్పట్లో భూమి మీద ఉన్న వాళ్ళందరిలోనూ అత్యంత ధనవంతుడు సత్యభామని చిన్నప్పటి నుండి ఎంతో గారాభంగా పెంచి ఉంటారు ఆమె తండ్రి ధనవంతుడు కావడంతో సత్యభామ అందరితో ఎంతో పొగరుగా నడుచుకునేది శ్రీకృష్ణుడు పుట్టినరోజు అందరూ బహుమతులు ఇస్తుంటే ఆమె తన ప్రేమని ఆమె స్థాయిని అందరికీ చూపించుకోవడం కోసం తులాభారం చేయాలని నిర్ణయించుకుంటుంది తులాభారం అంటే ఏంటి అంటే ఒకవైపు ఒకరిని కూర్చోబెట్టి ఇంకొక వైపు అతని బరువు కన్నా ఎక్కువ బంగారం వేసి చేసే ప్రక్రియనే తులాబారం అని అంటారు ఇప్పుడు టెంపుల్లో వాళ్ళు మొక్కుకున్న అంటే బెల్లము వారికి సంబంధించింది బియ్యము ఏదో ఒకటి వేస్తున్నారు ఆ కాలంలో బంగారం వేసేవాళ్ళు సత్యభామ తన సంపదను అందరికీ చూపించి ఆకట్టుకోవాలని అనుకుంటుంది కృష్ణుడికి స్వామి మీ పుట్టినరోజు నేను తులాభారం చేస్తాను అని అనగా కృష్ణుడు నవ్వుకొని సరే నీ ఇష్టం సఖి అని అంటాడు కృష్ణుడు నవ్వుతూ వచ్చి ఒకవైపున కూర్చుంటాడు సత్ సత్యభామకు కృష్ణుడు ఎంత బరువు ఉంటాడో బాగా తెలుసు అందుకే అంత బంగారం సిద్ధం చేసుకుని ఉంటుంది సత్యభామ ఆమె సేవకులతో బంగారం తీసుకుని వచ్చి తులాభారంలో పెట్టండి అని ఆజ్ఞాపిస్తుంది బిల్లు అందరూ బంగారం తీసుకుని వచ్చి పెట్టగానే శ్రీకృష్ణుడు కొంచెం కదులుతాడు అది చూసి సత్యభామ నవ్వుతూ ఇంకా కొంచెం బంగారం వేయండి చాలు అని అంటుంది అప్పటి నుండి సేవకులు వచ్చి ఎంత బంగారం పెడుతున్నా కూడా కృష్ణుడు ఒక అంగుళం కూడా కదలడం లేదు సత్యభామ కంగారు పడుతూ తన తండ్రికి కబురు పెడుతుంది తన తండ్రి కూడా ఎంత బంగారం తీసుకుని వచ్చి తులాభారంలో పెడుతున్నా కృష్ణుడు అస్సలు కదలడం లేదు కృష్ణుడు నవ్వుతూ ఇంకా ఎంతసేపు ఇక్కడే కూర్చోవాలి సత్యభామ అని అంటూ ఉంటాడు చివరికి సత్యభామ ఆమె ఒంటి మీద ఉన్న నగలన్నిటినీ కూడా పెడుతుంది కానీ ప్రయోజనం అస్సలు ఉండదు అప్పుడు కూడా కృష్ణుడు నవ్వుతూ సత్యభామ వైపు చూస్తాడు సత్యభామ బాధతో మెల్లగా రుక్మిణీ వైపు చూస్తుంది రుక్మిణి నవ్వుతూ మెల్లగా తోటలోకి వెళ్ళి తులసి చెట్టు నుండి మూడు తులసి ఆకులను కోసి తీసుకుని వచ్చి తులాభారంలో వేస్తుంది వెంటనే కృష్ణుడు కూర్చుని ఉన్న వైపు పైకి లేస్తుంది అప్పుడు సత్యభామకు అర్థమవుతుంది కన్నయ్య నాకు బుద్ధి చెప్పడానికే ఇదంతా చేశాడు అని ఆ రోజుతో సత్యభామకు ఉన్న గర్వం మొత్తం తొలగిపోతుంది కృష్ణుడు అంటే మీకు ఇష్టముంటే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి అలాగే దీపావళి సెలబ్రేట్ చేసుకొని లక్ష్మీ పూజ చేసే వాళ్ళందరూ జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి లేకుంటే మీకు ఇష్టమైన దైవాన్ని పేరుని కామెంట్ చేయండి దీపావళితో అందరి ఇంట్లో దీపపు కాంతి వెలుగులు ప్రసరించాలని కోరుకుంటున్నాం ఈ వీడియో చివరి వరకు చూసినందుకు థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్